హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు GKLOOKS money earning channel. చాలామంది మా యొక్క HCS score అనేది తగ్గుతుంది, అంటే మా ఇంటర్లింక్ వ్యాలెట్లో HCS score అనేది పెరగాల్సింది పోయి తగ్గుతుంది. మధ్య మధ్యలో 82 కనిపిస్తుంది, మధ్య మధ్యలో 800 కనిపిస్తుంది, మధ్య మధ్యలో 8000 కనిపిస్తుంది. కొద్దిగా మాకు అర్థం కావట్లేదు, ఇది తగ్గుతుందా పెరుగుతుందా, అసలు HCS score ఏ రకంగా పెరుగుద్ది, ఇవన్నీ కూడా చాలామంది చాలా రకాల డౌట్స్ అడుగుతున్నారు. ఈ వీడియోలో మొత్తం కూడా మీకు క్లారిటీ అనేది నేను ఇవ్వదలుచుకున్నాను అనమాట. సింపుల్గా ఒక 4-5 నిమిషాల లోపే వీడియో చేయడానికి ప్రయత్నిస్తాను. వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పట్లాగానే ఈ ఛానల్కి లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే తప్పకుండా ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్టయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, అప్పుడే మీకు ఒక క్లారిటీ అనేది వస్తుంది. ఓకేనండి, అసలు స్కోర్ అనేది ఎందుకు తగ్గుతుంది ఏంటి ఇవన్నీ కూడా మనం పూర్తిగా క్లారిటీ ఇచ్చుకుందాం. ముందుగా వచ్చేసి ప్రతిరోజు కూడా మనం చేయాల్సినవి దాదాపు 6 మైనింగ్స్. ఇక్కడ మైన్ స్టిల్లింగ్ అని ఉంది, దీని మీద క్లిక్ చేయగానే మనకి ఇక్కడ టైం వస్తుంది. బ్లూ కలర్ దాని మీద నొక్కిన తర్వాత మనకి కాయిన్స్ అనేవి ఎప్పుడు వస్తూ ఉంటాయి. రెండోది వచ్చేసి బర్నింగ్ మెకానిజం. ఎవరికైతే టీం ఉందో వాళ్ళకి ఇలాగా కాయిన్స్ అనేవి బర్న్ అవుతాయి. ఎందుకు బర్న్ అవుతాయి అంటే కింద వాళ్ళు సరిగ్గా యాక్టివ్గా లేకపోవడం వల్ల, లేదా అసలు మొత్తానికి ఇంటర్లింక్ యొక్క ఏదైతే మైనింగ్ సెక్షన్లు ఉన్నాయో అవి మర్చిపోయారు అనుకోండి. అంటే ఒక 2 రోజులు మర్చిపోతే కొంత అమౌంట్, 2 రోజులు మర్చిపోతే కొంత అమౌంట్, ఈ రకంగా కొంత కొంత అమౌంట్ వాళ్ళు చేసిన కాయిన్స్ అంతా బర్న్ అవుతాయి. వాళ్ళతో పాటు ఎవరైతే వాళ్ళని జాయిన్ చేశారో వాళ్ళకి కూడా ఈ రకంగా బర్నింగ్ అనేది అవుతాయి అన్నమాట. చూసారు కదా, నా ఫస్ట్ లెవెల్లో సెకండ్ లెవెల్లో చాలామంది అయితే బర్నింగ్ అయిపోయాయి. అంటే వీళ్ళు ఇంకా నా కింద ఉన్నా సరే వాళ్ళ ద్వారా వచ్చిన కాయిన్స్ మొత్తం నాకు పోయాయి అన్నమాట. ఎందుకంటే బర్నింగ్ మెకానిజం, ఇది మీకు క్లారిటీ. ఇప్పుడు మైనింగ్స్ ఏ టైంలో చేయాలనేది మనం చెప్పుకుందాం. ముందుగా వచ్చేసి మార్నింగు 5:30 కన్నా ముందు, అంటే ఉదయం 5:30 కన్నా ముందు ఒక మైనింగ్ సెక్షన్, అంటే అర్ధరాత్రి 1:30 మనం పొద్దున్నే చేసుకోవచ్చు అన్నమాట. నెంబర్ 2 వచ్చేసి 9:30 లోపు ఉదయం, ఓకేనా. అంటే 5:30 తర్వాత మళ్ళీ మళ్ళీ చేసుకోవచ్చు. 5:30 ముందు ఒకటి, 5:30 తర్వాత ఒకటి మార్నింగ్ చేసుకుంటే 2 మైనింగ్ సెక్షన్లు పూర్తి అయిపోతాయి. నెక్స్ట్ వచ్చేసి 9:30 తర్వాత ఉదయం, దాని తర్వాత 1:30 తర్వాత ఉదయం, దాని తర్వాత సాయంత్రం 5:30 తర్వాత, మళ్ళీ రాత్రి 9:30 తర్వాత. ఇలా చేసుకుంటే మొత్తం మీద 6 మైనింగ్ సెక్షన్లు అనేవి రోజు కంప్లీట్ అవుతాయి. 6 మైనింగ్ సెక్షన్లు మీకు కంప్లీట్ అయిన తర్వాత ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఈ రకంగా మీరు సెక్యూరిటీ గ్రూప్ అనేది క్రియేట్ చేసుకోవాలి. ఎలా క్రియేట్ చేసుకోవాలో కింద డిస్క్రిప్షన్లో వీడియో లింక్ ఇచ్చాను, దాన్ని మీరు క్లిక్ చేస్తే దానికి సంబంధించిన వీడియోలు అన్నీ వస్తాయి. సెక్యూరిటీ గ్రూప్ అనేది క్రియేట్ చేసుకోవాలి. ఒక్క నిమిషం, నేను ఇది చూస్తే మీకు మళ్ళీ క్లారిటీ రాదు కాబట్టి అది క్లోజ్ చేసేసి మీకు ఒకసారి దాని గురించి ఒక క్లారిటీ అనేది ముందుగా ఇస్తాను. ఇప్పుడు నాకు ప్రజెంటు HCS score ఎంత ఉందో చూడండి ఒకసారి, ఎంత ఉంది, 0.876 ఉంది. కానీ పక్కన ఒక ఫోటో వేస్తున్నాను చూడండి, అక్కడ ఎంత ఉంది, 0.87 అనే ఉంది. ఎందుకు ఇలా ఉంది అంటే కొన్నిసార్లు ఇక్కడ 2 అంకెల పక్కన ఏదో ఒకటి, అంటే నార్మల్గా మనకి స్కోర్ చెప్పేటప్పుడు షార్ట్కట్లో చెప్తాం కదా, 2 నెంబర్లు 3 నెంబర్లు చెప్పాం. ఈ రకంగా ఇందులో కూడా 0 పాయింట్ తర్వాత ఎంత ఉందనేది మనకు ముఖ్యం. 0.8 ఉంది చూసారు, ఇది మనకు ముఖ్యం. పక్కన ఏవైతే నెంబర్స్ ఉన్నాయో అవి చివరి నెంబర్, మూడో నెంబర్ తగ్గినా మనకి ఎటువంటి ప్రాబ్లం లేదు. మనకి కావాల్సింది 0 పాయింట్ పక్కన ఉన్న రెండు నెంబర్లు మాత్రం ముఖ్యం అన్నమాట. ఓకేనండి, 0 పాయింట్ తర్వాత 87 అనేది ముఖ్యం. ఇప్పుడు 876 అని ఉంది కదా, ఇది మనకు పెరుగుద్ది. ఇప్పుడు ఎందుకు పెరుగుద్ది అంటే నేను 6 మైనింగ్ సెక్షన్లు కంప్లీట్గా చేశాను. దాంతోపాటు సెక్యూరిటీ గ్రూప్లు ఇలా క్రియేట్ చేసుకున్నాను చూసారు కదా. 5 మైనింగ్ సెక్షన్లు క్లియర్ అయిన తర్వాతే, అంటే 6 మైనింగ్ సెక్షన్ క్లియర్ అయిన తర్వాతే 180 కాయిన్లు వస్తాయి. దానికి సంబంధించి కూడా మీకు ఇప్పుడు క్లారిటీగా క్లియర్గా అయితే నేను చూపిస్తాను, స్కిప్ చేయకుండా చూడండి. ఓకేనా? ఇప్పుడు యాడ్ అనేది చిన్న యాడ్ అనేది వస్తుంది, మనకు తెలిసిందే కదా, 5 సెకండ్స్ 10 సెకండ్ యాడ్ అవుద్ది. దాన్ని స్కిప్ చేసేయండి చూసిన తర్వాత. ఓకే, స్కిప్ చేసిన తర్వాత ప్రతి ఒక్కరు కూడా నేను చెప్పిన విధంగా ఖచ్చితంగా గ్రూప్స్ క్రియేట్ చేసుకోవాలండి. క్రియేట్ చేసుకుంటేనే ఎక్కువ కాయిన్స్ అని వస్తాయి. ఇక్కడ చూసారుగా మొత్తం మీద నాది యూ అని ఉంది చూసారు కదా, 7333 మైన్ రేట్ చూసారు కదా. మొత్తం మీద 6 మైనింగ్స్ కూడా నేను కంప్లీట్ చేశాను కాబట్టి నాకు 180 కాయిన్స్ వచ్చినాయి. ఇలా 180 కాయిన్స్ వచ్చినప్పుడు మ్యాక్సిమం మనకి HCS score అనేది పెరుగుద్ది. ఎందుకంటే 6 మైనింగ్లు నేను కంప్లీట్గా పూర్తి చేశాను. దాంతోపాటు ఒక 5 సెక్యూరిటీ గ్రూపులు క్రియేట్ చేశాను. దీంట్లో కొంతమంది చేసినా చేయకపోయినా మొత్తం మీద ఒక 2-3 సెక్యూరిటీ గ్రూపులు క్రియేట్ చేసుకొని మీకు మీ డైరెక్ట్ కాకపోయినా మీకు సంబంధం లేకపోయినా సరే జస్ట్ వాళ్ళ రెఫరల్ నెంబర్ అనేది కొట్టి వాళ్ళకి లింక్ పంపించి వాళ్ళని ఈ సెక్యూరిటీ గ్రూప్లో యాడ్ చేస్తే ఎవరైతే ఎక్కువ మైనింగ్ చేస్తున్నారో దానివల్ల మీకు బెనిఫిట్ అనేది ఉంటుంది. ఇప్పుడు HCS score అనేది పెరుగుద్ది చూడండి, చూసారు కదా, 8843 అయింది. అంటే దాదాపు 100 కన్నా ఎక్కువ HCS score అనేది పెరిగింది. అక్కడ క్లారిటీగా మనకు రాశారు HCS score అనేది ఎలా పెరుగుద్ది అనేది కూడా ఇక్కడ మనకు క్లారిటీగా రాశారు. మైనింగ్ డైలీ అంటే డైలీ మైనింగ్ చేయాలి. అలాగే mining in security groups, okay, security గ్రూప్స్లో వాళ్ళు కూడా మైనింగ్ చేస్తే పెరుగుద్ది. మూడోది వచ్చేసి ప్లేయింగ్ గేమ్స్ ఎక్సెట్రా, అంటే గేమ్స్ ఆడడం వల్ల మిగతా వాటిని అంటే ట్రేడింగ్ చేయడం వల్ల కూడా పెరుగుద్ది. ట్రేడింగ్ అనేది అలవాటు ఉన్న వాళ్ళు మాత్రం చేయండి, అలవాటు లేని వాళ్ళు వద్దు. మిగతాది గేమ్స్ ద్వారా పెరుగుద్ది. డైలీ మైనింగ్ 6 మైనింగ్లు చేయడం ద్వారాను సెక్యూరిటీ గ్రూప్లు యాడ్ చేయడం ద్వారాను మీకు HCS score పెరుగుద్ది. ఇప్పుడు మీరే గమనించారు కింద ఎంత ఉందండి స్కోరు, 0.876 ఉంది. ఇప్పుడు చూసారు 8843 ఉంది. నేనేం చెప్తున్నా మీకు, ఇక్కడ నెంబర్లు అనేది మనం ముఖ్యం కాదు. అంటే 0 పాయింట్ తర్వాత 2 నెంబర్లు ఉన్నాయి చూసారా, అవి మాత్రం మనకు ముఖ్యం. ఆ 2 నెంబర్ల తర్వాత మిగతా నెంబర్లు 3 వచ్చినా 4 వచ్చినా అవి మనకి లెక్కలోకి రాదు. ఎందుకంటే స్టార్టింగ్లో మనకి 0 పాయింట్ తర్వాత ఏదైతే పెరుగుతుందో అది మాత్రం మనకి లెక్కలోకి వస్తుంది. ఓకేనా, క్లియర్గా మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ప్రతి ఒక్కరూ ఈ సబ్జెక్ట్ మీకు అందించినందుకు లైక్ చేయండి. అలాగే ఇంకా ఎవరైనా ఈ ఇంటర్లింక్ సంబంధించిన దాంట్లో రిజిస్ట్రేషన్ చేసుకోకపోయినా, లేదా ఈ యొక్క వ్యాలెట్ క్రియేట్ చేసుకోకపోయినా, అలాగే మిగతా విషయాలు సెక్యూరిటీ గ్రూప్ గురించి కానీ మొత్తం నేను ప్లేలిస్ట్ కింద పెడతాను. దాని మీద క్లిక్ చేయగానే అన్ని వీడియోస్ కూడా మీకు ఈ ఛానల్ ఉన్నాయి, వచ్చేస్తాయి. ఓకేనండి, thank you. మీకు వీడియో అర్థమైంది అనుకుంటున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. ఇంకా లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ అప్డేట్స్ ఏమైనా వచ్చినా మీకు క్లారిటీగా నేను చెప్పడం జరుగుద్ది. Thank you, thank you all.